సోయి సొంపు లేకుండా బగ్గదాగి రోడ్ల మీద ఆగమాగం చేసే తాగుబోతుల వార్తలు అయితే మస్తు చెప్పుకున్నాం కదా నోళ్ళ ఈ స్మార్ట్ వార్తల్లో. ఇక అట్లా వీరంగం చేసే మందు బాబులను కంట్రోల్ చేసేటందుకు ఫైనల్గా పోలీసు వాళ్ళు సీన్లకు ఎంట్రీ ఇస్తుంటారు. అయితే తాగి రోడ్డు మీద పెంట పెంట చేసేటోళ్ళను కంట్రోల్ చేయాల్సిన పోలీసే తప్ప తాగి కంట్రోల్ తప్పి ఎంత చండాలం చేస్తుండో చూడు ఆగ్రాల.
ఓరి వీని దుంపదేగా చూపెడతందుకు కూడా సిగ్గనిపించే పని ఎత్తుండగా ఈ పోలీస్ ఆయన. అగ చూస్తుర్రా బగ్గదాగి కిక్కు మీదన్న ఈ హెడ్ కానిస్టేబుల్ చేస్తున్న పనేందో. తూ వీని బాచే అని తిట్టబుద్ధి అవుతుంది కానీ వీణ్ణి తిట్టినా మన నోరే ఖరాబ్ అయితట్టుంది. అగ చూడు ఎట్లా ఊగుతుండో తాగుట్ల మన్నువాడా. యూపీ రాష్ట్రం ఆగ్రా పట్నం షహీద్ నగర్ పోలీస్ టౌన్ల పెద్ద కానిస్టేబుల్ అట ఈ కాకి. పేరు బబ్లు కుమార్ అట. అయ్యగారు తప్పదాగి రోడ్డు మీద ప్యాంటు తడుపుకుంటున్నది ఎక్కడనో కాదు, డ్యూటీ ఎలగబెట్టే పోలీస్ టౌన్ ముంగట్నే. చూడబోతే పోలీస్ టౌన్లోనే అడ్డా పెట్టి ఫుల్ అయినట్టు కొడుతుండు. అసలు నేనేం చేస్తున్నా ఎక్కడున్నా అన్న సోయి కూడా లేనట్టుందిగా సార్కు. కలగంటున్నా అనుకుంటుండో ఏం పోడో, కానీ తాగి కంట్రోల్ తప్పిన కామన్ పబ్లిక్ను కంట్రోల్ చేయవలసిన కాకి పోలీసే ఇట్లా కంట్రోల్ తప్పి పోలీసోళ్ళ సిగ్గు తీసి కాకి బట్టలకున్న ఇజ్జత్ను గంగల కలిపిండి ఇట్లా. మరి ఏం చర్యలు తీసుకుంటారో గాని సోషల్ మీడియాలో ఈ వీడియోని చూసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేసిన వీడియో అని చెప్పుకొని కవర్ చేసినా బాగుండా ఆగ్రా పెద్ద పోలీసోళ్ళు అనుకుంటున్నారట. పోలీసోళ్ళు అంటే అంతో ఇంతో ఇజ్జత్ ఇచ్చే జనాలంతా.